అందరికీ నమస్కారం. ఈరోజు 15వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన జోగిపేట పట్టణంలో మన గౌరవనీయులైన ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు ర్యాలీ నిర్వహించినాము. ప్రజాస్వామ్యంలో వజ్రాయుధం అంటే ఓటు. ఓటు హక్కు ద్వారా, ఓటు పొందడం ద్వారా, ఓటు వేయడం ద్వారా మీ యొక్క తలరాతను, మీ యొక్క భవిష్యత్తును మార్చుకోవచ్చు అనే ఈ యొక్క ర్యాలీ సందర్భంగా ఆర్డీఓ గారు ఇచ్చిన సందేశం మంచిగా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటును నమోదు చేసుకోండి. ఆ తర్వాత వచ్చే ఎలక్షన్స్లో మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి. బాధ్యత గల పౌరులుగా మీరు ఉండండి. అదేవిధంగా మనకు ఈ జనవరి నెలలో రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారోత్సవాలలో, ఈ మాసోత్సవాలు, వారోత్సవాలు కాదు, మాసోత్సవాలు. ఈ జనవరి నెల మొత్తం కూడా రోడ్డు భద్రత మాసోత్సవాలు ఉన్నాయి. ఈ మాసోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దు, హెల్మెట్ పెట్టండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు, ట్రిపుల్ రైడింగ్ పోవద్దు, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఇర్రెగ్యులర్ పార్కింగ్ చేయకుండా పోలీసులు సహకరించండి. మీరందరూ కూడా ఎవరైనా 18 సంవత్సరాలు నిండిన వ్యక్తి ఉంటే మీరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. ఆవేశంలో బండి నడుపుతూ ఓవర్ స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్కి గురై కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడం, ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది కాదు. దానివల్ల మీ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది, ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి రోడ్డు భద్రతా నియమాలు కూడా పాటించండి, పోలీసుకు కోఆపరేట్ చేయండి. Thank you.